ఉపాధి హామీ తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాగానే కూలీ 400 రూపాయలకు పెంచడం జరుగుతుందని, అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ అన్నారు. ఇల్లందకుంట, మల్యాల, సిరిసేడు, రాజపల్లి గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న కూలీల వద్దకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని గ్రామాల్లో పనిచేసే ఉపాధి హామీ పనులను అమల్లోకి తెచ్చిన ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం అని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాగానే ఉపాధి కూలీల ధరలు 400 రూపాయలకు పెంచేలా చర్యలు తీసుకుంటారని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్ అన్నారు. ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచల్ల రాజేందర్రావుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి డబుల్ బెడ్రూమ్లు, పింఛన్లు ఇవ్వలేదని, కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వచ్చిన వారిని నిలదీయాలని ప్రజలను కోరారు. అదేవిధంగా 10 ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ పేద ప్రజల అభ్యున్నతి కోసం చేసిందేమీ లేదని, ఎంపీగా ఉన్న బండి సంజయ్ సైతం వారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రితో మాట్లాడి కమలాపూర్కు బ్రిడ్జిని ఎందుకు త్వరితగతిన పూర్తి చేయలేదని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయని, 2 రోజుల క్రితమే రైతు బంధును అందరి ఖాతాలో వేయడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరుగుతుందన్నారు. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇచ్చేలా చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. దేవుడి ఫోటోలు పెట్టి అక్షంతలు పంపించుకుంటూ ఓట్లు అడిగే నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలను కోరారు. రామరాజ్యం, ఇందిరమ్మ రాజ్య స్థాపనకే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ఉపాధి కూలీలను కోరారు.
అర్హులు ఉన్నోళ్ళు, నిరుపేదలు, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి, అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మన ప్రజాపాలనలో మీరందరూ దరఖాస్తు పెట్టుకున్నారు. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఆ దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్క అప్లికేషన్ క్షుణ్ణంగా పరిశీలించి అర్హులు ఉన్నోళ్ళు, నిరుపేదలకి ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందేంత వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నేను ఉంటా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంకో ముఖ్యమైన విషయం, నేను ఆ రోజు కూడా చెప్పిన, గెలిచినా ఓడినా మీ వద్దనే ఉంటాను. నేను ఓడిపోయినా ఇంట్లో ఉండొచ్చు నేను, కానీ నాకు 50,000 ఓట్లు ఈ నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చింది కాబట్టి నా బాధ్యత, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రతి ఒక్క సంక్షేమం ఏదైతే మేము హామీ ఇచ్చినామో మీ ఇంటి వద్దకు మీకు చేరేంత వరకు నాది బాధ్యత అని చెప్పి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నా బాధ్యత అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ చేతులెత్తి మీకు కోరుతున్నా.